Hello.
మావా, చెప్పు మావా.
ఏంటి మామ చెప్పేది? డబ్బులు ఎప్పుడు తీసుకున్నావు?
ఓరే అమ్మ, డబ్బులు డబ్బులు అని చస్తున్నా, ఎత్తాలేవా?
సిగ్గుండాలి ఇన్ని రోజులు డబ్బులు తీసుకుని ఇవ్వకుండా ఉండటానికి.
సిగ్గుండాలా నాకు?
అవును, ఇస్తావా లేదా?
సరేలేదా, ఇస్తారా.
ఎక్కడికి రావాలి?
ఎక్కడ? ఇక్కడ ఎస్ఎం ఫ్యాషన్స్ అని ఉంటుంది, దా.
రండి సార్, ఏం కావాలి?
మా వాడు వచ్చి అడుగుతాడు కానీ ఒక 2000 ఇచ్చానని చెప్పు. ఆ? ఊరికే చెప్పు.
బట్టలు ఏం వద్దా? ఫీల్ అయినట్టున్నారు.
A few minutes later.
ఇందాక మా వాడు వచ్చేలేడు కదా.
2000 ఇచ్చి వెళ్ళానని చెప్పమన్నాడు.
2000 ఇవ్వు.
అయ్యే సార్, ఆ 2000 ఇచ్చి వెళ్ళానని చెప్పమన్నాడు.
అదే 2000 ఇచ్చి వెళ్ళమని చెప్పాడు కదా, ఆ 2000 ఇవ్వు.
సార్, మీకు అర్థం కావట్లేదు సార్, ఆ 2000 ఇచ్చి వెళ్ళానని చెప్పమన్నాడు.
నేను అడుగుతుంది అదే, నాకు ఆ 2000 ఇస్తే నేను వెళ్ళిపోతా. 2000 నాకు ఇచ్చేయి.
అంటే సార్, ఆ 2000 ఉన్నాయి కదా, ఆ 2000 ఇచ్చి వెళ్ళానని చెప్పమన్నాడు.
నేను అడుగుతుంది అదే, ఆ 2000 నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా.
మీకు అర్థం కావట్లేదు సార్, 2000 ఉన్నాయి కదా, ఆ 2000 ఇచ్చి వెళ్ళానని చెప్పమన్నాడు.
నేను అడుగుతుందా 2000? అడుగుతుందా 2000 రా? 2000 తీరా? 2000 ఇయ్యి.
ఇస్తాను.
అదేదో ముందే వేయొచ్చుగా, అనవసరంగా తల్లులు.